ఈ మూడు ఆంజనేయస్వామి మంత్రాలను జపిస్తే అన్ని సమస్యలు తొలగిపోతాయి. హిందూ పురాణాల్లో ఒక్కో రోజు ఒక్కో దేవుడికి అంకితం చేయబడింది. ఆ విధంగా మంగళవారం ఆంజనేయ స్వామికి అంకితం చేయబడింది. సనాతన ధర్మంలో హనుమంతుడిని కలియుగ దేవుడు అంటారు. రాముడికి నమ్మిన బంటుగా, తనలోని శక్తి తనకు తెలియని అమాయకుడిగా, శత్రువుగా ఎదురుగా నిలబడితే తన పరాక్రమంతో వారిని చిత్తు చేసే బలవంతుడుగా హనుమంతుడిని చూస్తారు. హిందూ మతంలో ఎక్కువ మంది కొలిచే దైవం ఆంజనేయస్వామి. ఆంజనేయ స్వామి బలం, ధైర్యం, భక్తికి చిహ్నంగా పూజించబడతాడు. హిందువులు మాత్రమే కాదు, అనేక మతాలకు చెందిన వాళ్లు కూడా హనుమంతుడిని కొలుస్తారు. హనుమాన్ మంత్రాలను పఠించడం ద్వారా ఆధ్యాత్మిక, మానసిక శాంతిని పొందవచ్చు. ఇది జీవితంలో ఆనందం, శ్రేయస్సు, విజయాన్ని సాధించడంలో కూడా సహాయపడుతుంది. మూడు ముఖ్యమైన హనుమంతుడి మంత్రాలను జపించడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. మూడు ముఖ్యమైన హనుమాన్ మంత్రాలు: ఓం శ్రీ హనుమతే నమః, ఓం హనుమతే నమః, ఓం శ్రీ రామదూతాయ నమః. ఆంజనేయ స్వామి మంత్రాన్ని పఠించడం వల్ల కలిగే ప్రయోజనాలు: ఆధ్యాత్మిక మరియు మానసిక ప్రశాంతత లభిస్తుంది. జీవితంలో ఆనందం, శ్రేయస్సు, విజయం సాధించవచ్చు. హనుమాన్ దయతో ధైర్యం, బలం పొందుతారు. మంత్రాన్ని పఠించడం వల్ల వ్యక్తి మనస్సు, ఆత్మ శుద్ధి అవుతుంది. మంత్రాన్ని జపించడానికి ఈ పద్ధతిని అనుసరించండి. మంత్రం జపించే ముందు స్నానం చేయండి. శుభ్రమైన, నిశ్శబ్ద ప్రదేశంలో కూర్చోండి. మీ చేతుల్లో నీటితో మంత్రాన్ని జపించడానికి ప్రతిజ్ఞ తీసుకోండి. హనుమాన్ జీ మంత్రాన్ని జపించడం ప్రారంభించండి. మంత్రాన్ని జపించేటప్పుడు మీ మనస్సును ఏకాగ్రతతో ఉంచుకోండి. జపం చేసిన తర్వాత మీ చేతుల్లోని నీటిని నేలపై వదిలివేయండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.